నమస్తే అండి, నేను doctor Sharada, director LBR Dental and Implant Center. మా క్లినిక్ Hyderabad లోని మాదాపూర్లో ఉంది. ఈరోజు నేను ఇంకో ఫుల్ మౌత్ కేసుతో మీ ముందుకు వచ్చానండి. మనతో 41 year old Tirupati గారు ఉన్నారు. యాక్చువల్లీ తను కరీంనగర్ అంటే సిరిసిల్ల నుండి వచ్చారండి. సో తనకి పైన టీత్ ఆల్మోస్ట్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయండి. కింద మాత్రం కొన్ని ఉన్నాయి కానీ అవి కూడా మంచి కండిషన్లో లేవు. సో ఆ టీత్ తీసేసి మనం ఈరోజు ఆల్ ఆన్ 6 పద్ధతిలో పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి టీత్ రీప్లేస్ చేస్తున్నామండి. సో ఇది ఇమీడియట్ లోడింగ్ పద్ధతిలో, అంటే ఇప్పుడు ఇంప్లాంట్స్ పెట్టి నెలల తరబడి వెయిట్ చేయకుండా 1 వీక్ లోపల పళ్ళు ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో అసలు తిరుపతి గారి ప్రాబ్లం ఏంటో అడిగి తెలుసుకుందాం. చెప్పండి తిరుపతి గారు, అసలు ఏమి ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు మీరు?
లాస్ట్ ఒక 7 years back చిన్న యాక్సిడెంట్ అయింది.
అచ్చా,
అప్పుడు మధ్యలో పన్ను డ్యామేజ్ అయ్యి విరిగిపోయింది అన్నట్టు. అప్పుడు టీత్ ఫిక్స్డ్ టీత్ చేసుకున్నాక
బ్రిడ్జ్ లాగా పెట్టించుకోండి.
బ్రిడ్జ్ పెట్టుకున్నాక ఒక 5 years బాగానే ఉన్నాయి. తర్వాత సపోర్ట్ ఇచ్చిన డ్యామేజ్ టీత్ కూడా డ్యామేజ్ అయ్యి బ్రిడ్జ్ ఊడిపోయింది పూర్తిగా.
ఓకే ఓకే.
అది ఉండగా షుగర్ ఉండట్లా, షుగర్ లాస్, గమ్ ఇన్ఫెక్షన్తో డయాబెటిక్.
అచ్చా, డయాబెటిక్ పేషెంట్. ఎంత ఉందండి HbA1c మీది?
మొన్న చూస్తే 8.9 వచ్చింది, అంతకుముందుకు 10 ఉండేది,
అచ్చా, ముందు 10 ఉండే అండి, మొన్న రీసెంట్ మళ్ళీ చెక్ చేస్తే 8.1 అండి, 8.9 ఉందండి HbA1c.
8.9.
అంటే HbA1c ఏంటంటే షుగర్ యావరేజ్, అంటే 3 months average report చూస్తే 8.9 ఉంది. నార్మల్ అంటే అరౌండ్ 5 ఉండాలి. సో 8.9 ఉన్నా కానీ అసలు వరీ కావాల్సిన అవసరం లేదంటే మనం ఇంప్లాంట్స్ చేస్తున్నాం. ఎందుకంటే మనం యూస్ చేసేది CP-BCCI protocol సహాయంతో చేస్తున్నాం కాబట్టి ఆ ఇంప్లాంట్ స్పెషల్లీ డిజైన్డ్ ఇంప్లాంట్ అనమాట. దానికి పాలిష్డ్ కాలర్ ఉంటుంది. అదేంటంటే ఇన్ఫెక్షన్ని మన ఇంప్లాంట్స్ని ఎఫెక్ట్ చేయకుండా చూస్తుంది. అండ్ ఇంకోటి రఫ్ సర్ఫేస్ బాడీ ఉంటుంది కాబట్టి అది ప్రాపర్గా ఎముకతో ఇమిడిపోతుంది. అండ్ ఇంకోటి మనం బేసల్ ఇంప్లాంట్స్ చేయట్లేదండి, కన్వెన్షనల్ ఇంప్లాంట్స్. పేషెంట్ చాలా young age, is only 41 years old. So life ఎక్కువ రావాలి కాబట్టి మనము బేసల్ ఇంప్లాంట్స్ జోలికి అస్సలు వెళ్ళట్లేదండి. కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పద్ధతులు అంటే స్క్రూ సిస్టంలో టీత్ ఫిక్స్ చేయబోతున్నాం. ఓకే, ఇప్పుడు నోట్లో కండిషన్ ఎలా ఉందో చెక్ చేద్దాం. ఓపెన్ చేయండి, ఓపెన్ ఓపెన్, పెద్దగా తెరవండి. సో ఇదండి ప్రజెంట్ కండిషన్. పైన 2 టీత్ ఉన్నాయి, ఇదొకటి ఇదొకటి మాత్రమే ఉంది. ఒక నిమిషం, క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి. Very good. ఈ కింద కూడా ఇది బ్రిడ్జ్ అండి, ఇది 6 యూనిట్ బ్రిడ్జ్. ఇది పైన పెట్టించినప్పుడే పెట్టించారా అండి బ్రిడ్జ్? కిందది కూడా తర్వాత పెట్టించారు.
ఈ తర్వాత కట్టేసాను.
ఓకే, ఈ బ్రిడ్జ్ కూడా కదులుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ బ్రిడ్జ్ ఏ పళ్ళతో సపోర్ట్ తీసుకున్నారో ఆ పళ్ళు గట్టిగా లేవు కాబట్టి ఈ బ్రిడ్జ్ కదులుతుందండి. అండ్ ఈ పక్క టీత్ కూడా ఇక్కడ చూస్తే మీరు అంతా ఇన్ఫెక్షన్ ఉందండి, చిగుర్లన్నీ వాచిపోయి ఉన్నాయి. అండ్ ఇది కూడా లాస్ట్ దంతం కూడా గట్టిగా లేదు. సో ఈ టీత్ అన్ని తీసి మనం టీత్ రీప్లేస్ చేయబోతున్నాం. క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, ఓపెన్.
Close, open, close, yeah. So ఇదండి ప్రజెంట్ కండిషను. ఇప్పుడు ఇంప్లాంట్ సర్జరీ ఉంది తిరుపతి గారికి. So after 1 week teeth fix చేసినాక, పర్మనెంట్ టీత్ ఫిక్స్ చేసినాక ఫేస్ ఎలా చేంజ్ అవుతుంది అండ్ నమలడానికి ఎంత కంఫర్టబుల్గా ఉందో నేను మళ్ళీ మీకు కలిసి చూపిస్తాను. Welcome back అండి. మీకు 41 year old Tirupati గారి బిఫోర్ కండిషన్ గుర్తుంది కదండి. సో ఆయనకి ఆల్ ఆన్ 6 పద్ధతిలో పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి 1 వీక్ లోపల టీత్ ఫిక్స్ చేయడం జరిగింది. అండ్ మీకు గుర్తుందో లేదో తిరుపతి గారి HbA1c అంటే మనము సర్జరీ చేయకముందు 10 ఉండే అండి, సర్జరీ టైంలో 8.9 అంటే 9కి వచ్చింది. సో తను ఏంటంటే ఆల్మోస్ట్ 5 to 6 years నుండి ఈ షుగర్తో బాధపడతారండి, డయాబెటీస్ తోటి. అండ్ ఇనీషియల్గా అనేది 13 to 14, okay. And ఇప్పుడు కొంచెం అంటే కంట్రోల్ అనలేము, 9 to 10 అన్నా కానీ చాలా అబ్నార్మల్లీ హై అన్నట్టే. సో ఇట్లాంటి కండిషన్లో కనుక రెగ్యులర్ ఇంప్లాంట్స్ పెడితే మాత్రం 100% ఫెయిల్ అవుతాయండి. సో మనం ఇక్కడ LBR dental and implant సెంటర్లో డాక్టర్ K.A. Reddy గారు ఇంట్రడ్యూస్ చేసిన CPBCCI protocol సహాయంతో ఇంప్లాంట్స్ పెడుతున్నాం కాబట్టి ఫస్ట్ ఏంటంటే ఇమీడియట్గా లోడ్ చేయగలుగుతున్నాము. జనరల్గా డయాబెటిక్ పేషెంట్స్కి ఏంటంటే ఇమీడియట్గా లోడ్ చేయడం అస్సలు పాసిబుల్ కాదండి. వాళ్ళు ఏంటంటే పళ్ళు తీసి నెలల తరబడి వెయిట్ చేసి అండ్ బోన్ గ్రాఫ్ట్ చేద్దామన్నా కానీ అది అతుక్కుంటుందో లేదో అని డౌట్ఫుల్ కండిషన్ అండి. సో అండ్ దానితో మళ్ళీ సైనస్ లిఫ్ట్స్ అని చేస్తారు. ఇవన్నీ సర్జికల్ ప్రొసీజర్స్ అండ్ డయాబెటిక్ పేషెంట్స్కి అస్సలు సేఫ్ కాదు. సో మనం ఏంటంటే CPBCCI protocol సహాయంతో చేస్తున్నాం కాబట్టి అది కూడా 10 HbA1c ఉన్నా కానీ మనం చేస్తున్నామంటే అర్థం చేసుకోండి ఎంత సేఫ్ ఈ ప్రోటోకాల్. సో డయాబెటిక్ పేషెంట్స్ అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. షుగర్ ఉన్నా కానీ ఇక్కడికి వస్తే మీకు CPBCCI protocol సహాయంతో ఇంప్లాంట్స్ పెడతాము. స్పెషల్లీ డిజైన్ ఇంప్లాంట్స్ అండి. అండ్ ఇంకోటి మనం కార్టికల్ బోన్లో పెడతాం కాబట్టి ఫెయిల్ అయ్యే సమస్య లేదు. ఈరోజు మనం తిరుపతి గారికి ఫిక్స్ చేయడం జరిగిందండి. సో కండిషన్ ఎలా ఉందో చూద్దాం మనం. నోట్లో కండిషన్ ఓపెన్ చేయండి తిరుపతి గారు. ఇదండి full set of teeth. Open, close చేయండి, క్లోజ్ చేయండి, ఓపెన్ చేయండి. కొంచెం స్మైల్ చేసి చూపించండి. సూపర్. ఏమన్నారండి స్మైల్, మీ స్మైల్ చూసి మీ ఫ్యామిలీ మెంబర్స్?
బాగా వచ్చింది మేడం, బాగా వచ్చింది, న్యాచురల్గా వచ్చింది అందరూ.
చాలా బాగా వచ్చింది కదా? మీరు సాటిస్ఫై అయ్యారు కదండి. ఎంత స్మార్ట్గా తయారయ్యారు చూడండి.
సరే, thank you.
అవునండి. క్లోజ్ చేయండి తిరుపతి గారు, ఓపెన్ చేయండి. ఇదండి, క్లోజ్ చేయండి. ఇప్పుడు సైడ్కి చూడండి మీరు. కంప్లీట్ సెట్ ఆఫ్ టీత్. అది ప్రాపర్గా కలవడం ఇంపార్టెంట్ అండి, అపియరెన్స్ కాదు. ఎంత ప్రాపర్గా కలిసినాయి చూడండి, పైన కింద పళ్ళు. ఇటు తిరగండి.
ఇది చూడండి, ఇటు సైడ్ కూడా పైన కిందవి ప్రాపర్గా కలుస్తున్నాయి. ఇలా కలిస్తేనే మనం ఏమన్నా నములితే గ్రైండ్ అవుతుంది. సో అండ్ స్మైల్ కూడా అసలు బ్యూటిఫుల్ స్మైల్ అండి. స్మైల్ చూసారు కదండి ఎంత ఇంప్రూవ్ అయిందో. అండ్ టీత్ కూడా ప్రాపర్గా కలుస్తున్నాయి. సో కలుస్తున్నాయి కదా, మరి నమలడానికి వస్తుందా లేదా అనేది మనం ఒక్కసారి లైవ్ చెక్ చేద్దాం మనము. చలో తిరుపతి గారు తీసుకోండి. కట్ చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా నమిలి తినొచ్చు. అసలేం భయపడకండి, నమలడానికి వస్తుంది కదండి ప్రాపర్గా.
ప్రాబ్లం
చెప్పండి మీ ఎక్స్పీరియన్స్, అంటే ఇంప్లాంట్ అసలు మీరు కన్సల్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు మీ ఎక్స్పీరియన్స్ గురించి, అసలు ఎలా కనుక్కున్నారు మీరు LBR dental and implant centre గురించి?
మేడం, నా పేరు తిరుపతి.
ఓకే.
లాస్ట్ ఒక 3-4 మంత్ నుంచి నేను గల్ఫ్లో వర్క్ చేస్తాను ఒమాన్లో. ఫిక్స్డ్ టీత్ పెట్టుకున్న సపోర్ట్ బ్రిడ్జ్ పెట్టి ఆ బ్రిడ్జ్ ఊడిపోయింది. ఊడిపోయినాక నాకు అక్కడ ఒక డ్యూటీలో కూడా వర్క్లో ఆఫీస్లో కొంచెం ఒక అన్కంఫర్టబుల్ డ్యూటీ చేసేటప్పుడు అక్కడ కూడా ట్రై చేసిన హాస్పిటల్లో, కానీ అక్కడ చాలా ఎక్స్పెన్స్ అవుతుందని చెప్పి గూగుల్స్ కొన్ని పేషెంట్ల రివ్యూ కూడా చూసుకొని ఇక్కడ హైదరాబాద్లో ఇంతకుముందుకు ఒక 2-3 హాస్పిటల్ ఇక్కడ కూడా పోయినా. కానీ వచ్చేసి నాకు ఒక LBR review కానీ పేషెంట్ వాళ్ళ మంచి ఒక స్ట్రాటజీ చూసి నాకు నమ్మకంతోనే వచ్చింది ఇక్కడికి.
అయితే వేరే హాస్పిటల్స్లో ఏమన్నారండి మీరు చెక్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు?
అక్కడ ఆల్మోస్ట్ ఇదే అంటే కొంత బేసల్ అట్లాంటివి అన్నారు, బేసల్ ఇంప్లాంట్ పెడతా అన్నారు.
బేసల్ ఇంప్లాంట్స్తో పెడతా అన్నారు. ఓకే.
కానీ ఈ సార్ వచ్చేసి అవి ఫ్యూచర్ ప్రాబ్లం అవుతుంది, కంప్లైంట్ బాగుంటుందని చెప్పి సార్ చెప్పాడు, రెడ్డి సార్.
అండ్ ఇంకోటి మీ ఏజ్ కూడా you're just 41 years old.
41.
Yeah, అవేంటంటే సిమెంట్తో ఫిక్స్ చేస్తారండి.
అదే తెలియక మనకు సార్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు.
యా.
ఫస్ట్లో కొంచెం భయం ఉండే నాకు, కానీ ట్రీట్మెంట్ సార్ మంచి ఒక కేర్ తీసుకొని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చాలా బాగా చేశాడు. షుగర్ ఫుడ్ కూడా ఏది తినాలి ఎట్లా అని అన్నీ కంట్రోల్గా చెప్పాడు.
ఎంటైర్ టీమ్ LBR టీమ్కి thank you full. చాలా నాకు స్టార్టిఫిక్స్గా ఉన్నా, ఇప్పుడైతే హ్యాపీగా ఉంది. Thank you.
Okay, so చూసారు కదండి తిరుపతి గారి ఎక్స్పీరియన్స్. వేరే దగ్గరికి వెళ్తే బేసల్ ఇంప్లాంట్స్ అంటే ఎముక కొంచెం బాగాలేదనుకోండి బేసల్ ఇంప్లాంట్స్ పెట్టేస్తా అంటారు. బేసల్ ఇంప్లాంట్స్ ఏంటంటే సరిగ్గా ఎముకతో ఇమడవు, అండ్ ఇంకోటి వాటిపైన సిమెంట్ రీటైన్డ్ టీత్ అండి, సిమెంట్తో ఫిక్స్ చేస్తారు. ఓకే, అండ్ బోన్తో సరిగ్గా మర్జ్ కాకపోతే ఏమైందంటే ఓవర్ అ పీరియడ్ అవి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మా దగ్గర చాలామంది వస్తారండి బేసల్ ఇంప్లాంట్స్ ఫెయిలియర్ కేసెస్ వస్తాయన్నమాట. అవి తీసి మళ్ళీ పెట్టాలంటే, అంటే ఫ్రెష్ కేస్ని అప్రోచ్ కావడం వేరండి. మనం బేసల్ ఇంప్లాంట్స్ పెట్టామనుకోండి దాని చుట్టంతా ఇన్ఫెక్షన్ వస్తే అది ఏమవుతుందంటే ఎముక తినేస్తుంది. మళ్ళీ ఆ ఇంప్లాంట్స్ లూజ్ అయిపోయినప్పుడు మళ్ళీ వాటి ప్లేస్లో ఇంకా కొత్తగా ఇంప్లాంట్స్ పెట్టాలంటే ఎముక సరిగ్గా ప్రాపర్గా ఉండదన్నమాట. సో ఆ కండిషన్లో మళ్ళీ వేరే అడిషనల్ సర్జరీస్ అవి చేయాల్సి వస్తుంది. సో అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. ఒక్కసారి ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయించుకుంటే మళ్ళీ మళ్ళీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం పడద్దు. ఓకే, అండ్ ఇంకొకటి షుగర్ గురించి చెప్పాను కదండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు అస్సలు వరి కావాల్సిన అవసరం లేదండి. మీరు నిస్సంకోచంగా మా దగ్గరికి LBR dental and implant సెంటర్కి వస్తే మీకు within no time 1 week లోపల మీ పాత టీత్ అన్ని తీసేసి అదే రోజు ఇంప్లాంట్స్ పెట్టి 1 వీక్ లోపల పర్మనెంట్ పళ్ళు ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఓకే, అండ్ దీని గురించి ఇంకైనా డౌట్స్ ఉంటాయి అంటే షుగర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అండ్ ఇంకొకటి స్మోకింగ్ చేసే వాళ్ళకు కూడా ఇంప్లాంట్ సేఫ్ కాదండి. సో వాళ్ళు కూడా ఈ CPBCA protocol సహాయంతో ఇంప్లాంట్స్ పెట్టించుకుంటే ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మీకేమన్నా ఇలాంటి ఇంప్లాంట్ రిలేటెడ్ డౌట్స్ ఉంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. మాది హైదరాబాద్లోని మాదాపూర్లో ఉందండి. మాదాపూర్ పోలీస్ స్టేషన్ నుండి జస్ట్ సెకండ్ బిల్డింగ్. సో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో కూడా అడగచ్చు. నేను వీలైన తొందరగా నేను I try to get back to. And ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. And Tirupati garu, thank you so much అండి. Thank you for choosing LBR Dental and Implant Center.